ఇకపోతే ఇంకొకళ్ళకి పండగ సంబరాలు పల్లెల్లో లేవు పండగ సంబరాలు ఊర్లలో లేవు కానీ పండగ సంబరాలు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో వాళ్ళ కుటుంబంలో అట్లాగే వాళ్ళ జోదా క్రీడలాడేటువంటి ముఠాల్లో ఉన్నాయి మీరు కనుక చూడండి ఒకప్పుడు సంక్రాంతి అంటే ఒక సాంప్రదాయాలు ముగ్గులు వేసుకోవటం అరు రాష్ట్రం రావటం గంధిరద్దులు రావటం పాటలు పాడటం ఉల్లాసంగా ముగ్గులు పోటీలు పెట్టుకోవటం పండక్కి పిల్లలందరూ రావటం పంటలు రావటం సంతోషంగా ఒక వాతావరణం ఉండేది పల్లెల్లో ఈరోజు కల్చర్ మొత్తం మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ముఠా చూత ముఠా ఏదైతే ఉందో వాళ్ళకి ఆటలు కూడా మార్చేటువంటి పరిస్థితి ఉంది క్యాసినో లేకపోతే పత్తి గేమ్ ఏ రకరకాల గేమ్స్ వాటి పేర్లు కూడా మనకు తెలియవు రకరకాల తీర్మార్లు క్యాసినోలు లేకపోతే ఆడపిల్లలతోటి పేకలేయించడం వేయించడం ఆడపిల్లలతోటి మందు తాయించడం ఆడపిల్లలతోటి మందులు పోయించడం క్యాబినెట్ డాన్స్ వేయించడం లేదా అందరు బహారంట తీని పత్తి మ్యారేజ్ బక్రాత్తు క్యాబి డ్యాన్స్ ఇవి ఇవి ఒకప్పటి సాంప్రదాయాలకి ఒకప్పటి విలువలకి ఒకప్పటి వాటికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ఈ రోజు ఇవి ఈ రాణిస్తా నుంచి ఆడపిల్లలు దించి అక్కడ తాగబోపించాడు అశ్లీలమైన దృశ్యాలు అక్కడ వాటి ద్వారా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజు క్యాస్ కొడాలి నాని మరి ఆదాయం పొందినటువంటి పరిస్థితి ఇది సరైనది కాదు తెలుగు రాష్ట్రాల్లో ఈ సాంప్రదాయాలు సరైనది కాదు ఆంధ్రప్రదేశ్ లో ఈ సాంప్రదాయాలు సరైనవి కాదని చెప్పేసి మేము మొత్తుకున్న సాక్ష్యాధారాలు చూపించినా కూడా మా మీద కేసులు పెట్టారు తప్ప ఇది సరైంది కాదని వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ అట్లా ఆడటం తప్పని చెప్పటం కానీ ఏమీ చేయలేదు ఇంకా ఏం మాట్లాడతాడంటే కొత్త కల్చర్ తీసుకొచ్చే తప్పేంది సంక్రాంతి అంటే సంబరాలు చేసుకోవటమేనా లేకపోతే సింధులేయటమైనా కోడి బందాలు ఆడటమైనా అది కాదు క్యాబి ఆడాలి తీరుపత్తి ఆడాలి ఇంకోటి ఆడాలని చెప్పేసి క్యాబరే డ్యాన్స్ ఆడాలని చెప్పేసి నీరు అవమాటంగా సిగ్గు విడిచి కేస్రేణి లాంటి వాళ్ళు ఆడుతూ ఉన్నారు మళ్ళా ఈ సంవత్సరం కూడా పెట్టారు ఈ సంవత్సరం కూడా ఇందాక చూస్తే ఒక ప్రముఖ టీవీ ఛానల్కు సంబంధించినటువంటి ప్రముఖ యాంకర్ ఆ కొడాలి నాని ఎవరైతే ఉన్నారో కొడాలి నాని బండెక్కి ఆ కేసులో కేసులో ఆట వాటిని పరిశీలించడానికో లేకపోతే అటు నటిని సక్రంగా నడపడానికి వెళ్తూ ఉన్నటువంటి చూస్తూ ఉంటే ఎంతో బాధ వేస్తూ ఉంది గతంలో గతంలో మేము చెప్పాం జగన్మోహన్ రెడ్డి అడ్డు కట్టలేకపోయాడు మా మావైనా కేసులు పెట్టించాడు కొరాలి నేను ప్రోత్సహించాడు మళ్ళీ ఇప్పుడు కూడా చెబుతా ఉన్నాం అయినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఈ సాంప్రదాయం మంచిది కాదు ఈ కల్చర్ మంచిది కాదు దీనివల్ల కుటుంబాలు లాక్సం అయిపోతూ ఉన్నాయి అందరూ జీవితాల్లో చేతుకు వస్తా ఉంది చాలా మంది బతుకులు రోడ్డు మీద పడతా ఉన్నాయని చెప్పేసి చెబుతున్నా కూడా ఈ రోజు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు